There is no God, there is no God, there is no God. Who says there is a God is a scoundrel rascal అని రాశాం. ఈ డైలాగ్ గుడి ముందు ఎందుకు పెట్టాలి?
హ్మ్.
ఎవరు సెక్యులర్నో ఈ డైలాగు గుడి ముందు మాత్రం ఎందుకు పెట్టాలి? చర్చి ముందు కూడా పెట్టాలిగా, మసీదు ముందు కూడా పెట్టాలిగా, ఎందుకు పెట్టావు? You are selected. నీ సెక్యులరిజం సెలెక్టెడ్, మా మీద మాత్రమే. ఇప్పుడు వాడెవడో తమిళనాడు మంత్రి, వాడేమన్నాడు? హిందూ ధర్మాన్ని నాశనం చేసేస్తాం అది ఇది అన్నాడు. వెయ్యి కేజీలు బంగారం గుళ్ళోది ఎత్తుకుపోయారు దొంగలు. మాకు అక్కర్లే ఈ దేవాలయాలు, మీరు బండే అని వదిలేయాలిగా. తినేది ఇంటి మూడు సొమ్ము, పాడేది డాష్ పాటే కదండి, క్యాష్ పాట. కాబట్టి సో ఇలాంటి ఇంటి దొంగల నుంచి రక్షించబడాలి ఈ దేశం. ఓటేసేవాళ్ళు నేను హిందువుడని ఆలోచించి ఓటేయాలి. లేదా రేపు పొద్దున్న వీళ్ళు నువ్వెవరిని భయ్యా అనుకుంటున్నావు వాడు గొయ్యి తీస్తాడు, అనుమానం ఏం లేదు. అది చరిత్ర చెప్పిన నిజం, అది అందులో ఏం మార్పు రాదు, అది అలాగే ఉంటుంది. నువ్వే మారాలి, నువ్వే బలంగా ఉండాలి. హిందువులు మాత్రమే మారాల్సిన వాళ్ళు, అబద్ధాలు చెప్పేటువంటి సెక్యులరిస్టులు మాత్రమే మారాలి. కొనేటప్పుడు తినేటప్పుడు మారాలి, లేకపోతే మార్పు రాదు, ఈ దేశం అఖండంగా ఉండదు. మళ్ళీ మరొక ఒక దుఃఖకరమైన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మనస్సుల్లో అదే ఎక్కించబడింది. ఇప్పుడు మీరు కావాలితే ఎవరినైనా ఒక కుర్రోని పిలిచి, బాబు నువ్వేమవుతావు పెద్ద అయ్యాకని అడగండి. మామూలుగా మన పిల్లలంతా ఏం చెప్తారు? డాక్టర్, ఇంజనీర్ అని చెప్తారు. మదర్సా పిల్లోని అడగండి చూద్దాం. ఓకే, సో కాబట్టి మారాల్సింది హిందువులు మాత్రమే. అటువైపు మారడం ఏమి ఉండదు. ఆల్రెడీ మారి మారణ హోమం చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు అంతే. కాబట్టి హిందువులు మారాలి.
కానీ గురుగారు, గురుగారు మీరు వద్దన్నారు, బట్ నేనేమన్నా అంటే ఇప్పుడు ఆ రెండు వారాల్లో రకరకాలుగా ఆల్మోస్ట్ అది అంత ఇన్సిడెంట్ జరిగినప్పుడు గవర్నమెంట్ అంతా చెప్పి అంత చెప్పినా కానీ మీ పేరు ప్రస్తావిస్తూ కొంతమంది
ఇక మూర్ఖత్వం నానా వచ్చుదానే నాన్న, ఈ మూర్ఖత్వానికి అంతు ఉండదు నాన్న.
ఆ? ఒక దాన్ని క్లియర్ అండి.
వాళ్ళ వాళ్ళకి మూర్ఖత్వానికి అంతే ఉండదు, ఎందుకంటే వాళ్ళకి నీతి లేదు కాబట్టి.
ఓకే. ఉమ్, ఉమ్. ఆ, అంత గవర్నమెంట్ చెప్పినా కానీ ఆ, ఉమ్,
సో ఆహా ఏమండి, తా పట్టిన ఏదో సామెత ఉంది కదా,
ఉమ్,
చేరి అది ఏంటంటే సామెత అంటే మా పద్యం ఉంది కదా, కోరి తివిరి సుమును తైలంబుదీయవచ్చు, చేరి ముఖతృష్ణలో నీరు తాగవచ్చు, కోరి కుందేటి కొమ్ము సాధింపనువచ్చు, చేరి గొర్రెను రంజింపరాదు.
ఉమ్.
అంతే కదా sir. Thank you very much నాన్న. చలో thank you, thank you. రాదా?